Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటి, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఒక విజయాన్ని అందిస్తున్నాను. ఆనందంగా అందుకో బిడ్డా, ఎట్టి పరిస్థితిలోనూ జారవిడుచుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ బాబాకి నీకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు నీకు విజయాన్ని అందిస్తున్నానమ్మా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. ఒక్క విషయం చెప్పనా, చిరునవ్వుతోనే కొన్ని విషయాలు దాటేయాలి. నిన్ను హేళన చేసినా అవమానించినా కానీ వారిని చూసి చూడనట్టు వదిలేసే తల్లి, వారి గురించి నేను చూసుకుంటాను కదమ్మా. ఇక అతి త్వరలోనే వారందరికీ నేను సమాధానం ఇస్తాను. ఇలా నువ్వు ఎప్పుడైతే నేను చెప్పినట్టు నా దారిలో నడుస్తావో అప్పుడే తల్లి నువ్వు నా ముద్దు బిడ్డగా మారుతావు. నువ్వు ఆశపడి వెతుక్కుంటున్నవన్నీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాయమ్మా. నీకు కావాల్సింది నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను కదా. ఎందుకు తల్లి ఇక నీకు బాధ? అయ్యో బాబా, అప్పుడు అలా జరిగిందే ఇలా జరిగిందే అని బాధపడకు. ఎలాంటి ఆందోళన పెట్టుకోకు. అలా జరగడం కూడా నీ మంచికి అని అనుకోమ్మా. అప్పుడే నువ్వు కోరిన మంచే నీకు జరుగుతుంది. నీ నమ్మకాన్ని పెంచుకో తల్లి. నీకు ఏది కావాలో నీ సాయికి తెలుసు కదా. నువ్వు కోరింది నేను నీకు ఇస్తాను అని నమ్ము బిడ్డా. అది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఇక నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు ఆలోచించకు. నేను నీకు మంచే చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలన్నీ నీ కష్టం అనుకోకమ్మా. నువ్వు నీ కష్టాన్ని ఎదుర్కొన్న తరువాతే ఆ కష్టం నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నమ్మకాన్ని పెంచుకో తల్లి. కష్టమే కాకుండా నీ కీర్తి ప్రతిష్టలను కూడా పెంచుకో. అదేం తప్పు కాదులే తల్లి. నువ్వు ప్ర నువ్వు పడే కష్టం, నీ కష్టం వెనుక ఉన్న నమ్మకం, ఓపిక నీ బిడ్డలకు మేలు చేస్తుందమ్మా. ఆ మేలే నీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది తల్లి. అబద్ధాలు లేకుండా నిజాయితీగా ఉండు. అప్పుడేనమ్మా ఈ లోకమే నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఇక నా గురించి అంతా నా బాబాకి తెలుసు అని నమ్ముకో తల్లి. అందుకే నా బాబా నా గురించి ఇన్ని విషయాలు చెప్తున్నారు, నా మంచి కోసం ఇన్ని చెబుతున్నారు అని గుర్తుపెట్టుకోమ్మా. ఒక మంచి విషయం కోసం ధైర్యంగా ఒక్కటే పోరాడినా కానీ పర్వాలేదు. ఎలాగైనా కానీ న్యాయమే గెలిచేలా చేయి తల్లి. మనుషుల బాధలకు కష్టాలకు కారణం ఏంటో చెప్పనా? నాకన్నా ఇతరులు బాగున్నారు అని అనుకోవడం అమ్మా. ఇది అస్సలు మంచిది కాదు తల్లి. ఇలాంటి ఆలోచనలను నీ మనసులోకి అస్సలు రానివ్వకు.
నువ్వు నీలానే మంచిగా ఆలోచించి మంచిగా ఉండు బిడ్డా. అప్పుడే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు అలా కాకుండా ఇతరులు బాగున్నారే, వాళ్ళేదో అన్నారే, వీళ్ళేదో అన్నారే, వాళ్ళెందుకు అలా ఉన్నారు అని ఆలోచిస్తే నీ జీవితం ఎలా బాగుపడుతుంది బాగుపడుతుంది చెప్పు. కాబట్టి ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఇతరుల ఆనందానికి కారణం కాకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల బాధకు మాత్రం అస్సలు కారణం కావద్దమ్మా. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండేలా నేను చేస్తాను కదా. నువ్వు ఎదురు చూసే విజయం నిన్ను చేరబోతుంది. ఇది నీ సాయి సతీవాక్కు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. నా అనుగ్రహంతో నువ్వు మంచిగా బ్రతుకుతావమ్మా. నీ చుట్టూ జరిగే చెడు పనులు, చెడు ఆలోచనలను అస్సలు పట్టించుకోవద్దు తల్లి. నువ్వు ఇతరుల జీవితానికి భరోసా కల్పించాల్సిన అవసరమేం లేదు. నువ్వు కోరిన అదృష్టం నీ కళ్ళ ముందు ఉంచుతాను కదా. జరిగేవి నీకు ఇష్టమైన సంకేతాలు అనుకో, లేదంటే వాటిని ఒక సవాలుగా తీసుకో. తప్పక నువ్వు చేరాల్సిన విజయాన్ని చేరుతావు. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీకు త్వరలోనే ఒక విజయాన్ని అందించబోతున్నానమ్మా. నీ బాబాకి ఎంతో ఇష్టమైన గురువారం రోజు నువ్వు ఈ సందేశాన్ని వింటున్నావంటే ఖచ్చితంగా అది జరిగే తీరుతుంది బిడ్డా. నమ్మకాన్ని పెంచుకో, అదే నమ్మకంతో ఉండు. అంతా నువ్వు అనుకున్నట్టే, నువ్వు కోరినట్టే నీ కళ్ళ ముందు జరిపిస్తాను కదా. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఈ గురువారం రోజు మన ముందుకది తీసుకొచ్చారండి. మరి బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.